విజయ్ మాల్యా తొమ్మిది సంవత్సరాల తర్వాత రాజ్ షమానీ పాడ్కాస్ట్లో సంచలన విషయాలను వెల్లడించారు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ యొక్క వైఫల్యం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనే ఆరోపణను ఖండించారు. నన్ను ఫ్యూజిటివ్ అనవచ్చు, కానీ చోర్ని మాత్రం కాదు అని పేర్కొన్నారు. బ్యాంకులు ఆరు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయలకు బదులుగా పద్నాలుగు వేల వంద కోట్ల రూపాయలను వసూలు చేశాయని, అయినా కూడా తనపైన రాజకీయ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. న్యాయమైన విచారణ, గౌరవప్రదమైన జీవనంపై హామీ ఇస్తే భారత్కు తిరిగి వస్తానని చెప్పారు. అలాగే కింగ్ ఫిషర్ ఉద్యోగులకు క్షమాపణలు చెప్పారు. ఈ నాలుగు గంటల పోడ్కాస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. అహ్మదాబాద్లో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner విమానం A I one seven one Ahmedabad airport సమీపంలో కుప్పకూలిపోయింది. లండన్కు బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే మేఘానీ నగర్ ప్రాంతంలో కుప్పకూలింది. ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారు. అనేక మంది విదేశీ ప్రయాణికులు, స్వదేశీ ప్రయాణికులు, బ్రిటిష్, పోర్చుగీస్, కెనడియన్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో కేవలం ఒకరు మాత్రమే బతికారని, మిగిలిన వారందరూ మరణించారని అధికారులు తెలిపారు. ఈ విమానం ఇళ్లు, కళాశాలపై పడడంతో స్థానికులు కూడా మృతి చెందారు. పొగలు, శిథిలాల మధ్య నగరం శోక సముద్రంలో మునిగింది. నీడలు వీడని ఈ తీవ్ర ఘటన హృదయాలను కలిచివేసింది. జీవన గీతంలో ఓ విషాద రాగాన్ని మిగిల్చింది. విమాన ప్రమాదాలు జరిగినప్పుడు బ్లాక్ బాక్స్ ను వెతుకుతారు, ఎందుకంటే ఇది ప్రమాద కారణాలను గుర్తించడంలో కీలక పాత్ర వహిస్తుంది. బ్లాక్ బాక్స్ లో రెండు భాగాలుంటాయి. ఒకటి ఫ్లైట్ డేటా రికార్డర్ మరియు కాక్పిట్ వాయిస్ రికార్డర్. ఎఫ్డిఆర్ విమానం యొక్క వేగం, ఎత్తు, దిశ వంటి సాంకేతిక డేటాను నమోదు చేస్తుంది. సివిఆర్ కాక్పిట్ లో పైలట్ల సంభాషణలు, హెచ్చరికలను, శబ్దాలను రికార్డ్ చేస్తుంది. ఈ సమాచారం ప్రమాద కారణాలను విశ్లేషించడానికి, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలను నివారించడానికి సహాయపడుతుంది. బ్లాక్ బాక్స్ దృఢమైనది, నీటిలో లేదా అగ్నిలో కూడా డేటాను కాపాడుతుంది. బ్లాక్ బాక్స్ అనే పేరు ఉన్నప్పటికీ ఇది నీలం లేదా ఎరుపు రంగులో ఉంటుంది. సాధారణంగా బాక్స్ను గుర్తించేందుకు, సులభంగా ఉండేందుకు ఆకర్షణీయమైన రంగులు వేస్తారు. ఈ రంగులు ప్రమాద స్థలంలో బ్లాక్ బాక్స్ను త్వరగా కనుక్కోవడానికి సహాయపడతాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ నదిపై రైల్వే వంతెన నిర్మాణంతో జమ్మూ శ్రీనగర్ మధ్య రైల్వే లింక్ ఏర్పడింది. ఈ వంతెన నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఈ వంతెన యొక్క నిర్మాణ ఖర్చు సుమారు పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. ఇది ప్యారిస్లోని ఈఫిల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్లు ఎత్తైనది. కాశ్మీర్ యొక్క అభివృద్ధికి ఇది కీలకంగా మారబోతుంది. ఈ అద్భుత నిర్మాణంలో తెలుగు మహిళా ఇంజనీర్ డాక్టర్ గాలి మాధవీలత కీలక పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాకు చెందిన మాధవీలత జేఎన్టీయూలో బీటెక్, వరంగల్ నిట్లో ఎంటెక్, ఐఐటి మద్రాస్ నుంచి జియో టెక్నికల్ ఇంజనీరింగ్లో డాక్టరేట్ పూర్తి చేశారు. నార్త్ రైల్వే ఆఫ్కాన్ సంస్థకు జియో టెక్నికల్ కన్సల్టెంట్గా పదిహేడేళ్లు ఈ ప్రాజెక్టులో పనిచేశారు. కుటుంబ సహకారంతోనే ఈ విజయం సాధించినట్లు మాధవీలత తెలిపారు. బంకర్ బ్లాస్టర్ బాంబులు అంటే ఇవి భూమి మీద పడిన తరువాత నేరుగా లోతుకు చొచ్చుకెళ్లి అక్కడే పేలే శక్తివంతమైన బాంబులు. ఈ బాంబులను భూగర్భంలో దాగి ఉండే సైనిక బంకర్లు, గుప్త గోదాములు, కమాండ్ సెంటర్లు లాంటివి నాశనం చేయడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణకు అమెరికా వాడే బీజీయు ఫిఫ్టీ సెవెన్ బాంబు దాదాపు పదమూడు వేల ఆరు వందల కిలోల బరువు ఉంటుంది. ఇది భూమిలో అరవై ఒక్క మీటర్ల లోతులోకి వెళ్ళి అక్కడే పేలుతుంది. ఒకే చోట ఇలాంటి బాంబులను వరుసగా వేస్తే చాలా లోతున నష్టం కలిగించగలవు. ఇవి అణుబాంబులు కావు, సాంప్రదాయ విధ్వంస బాంబులే. కానీ టార్గెట్ చేసిన చోట గట్టిగా డ్యామేజ్ చేస్తాయి. సరళంగా చెప్పాలంటే ఇవి భూమి కింద దాక్కుని ఉన్న శత్రువులను, గట్టి బంకర్లను నాశనం చేసేందుకు రూపొందించిన భారీ లోతుగా వెళ్లే బాంబులు.